ఫ్రీడమ్ వచ్చినప్పుడు డాలర్ వాజ్ 3 రూపీస్. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ వచ్చినప్పుడు dollar was 64 rupees, and today it is going to, and that was the main reason the government came into power. But today nobody talk about. And what is the reason why this rupee is sliding down, down and down? Because there are, as I told you, there are a lot of foreign companies withdrawing their investments from India. Number two, when you are withdrawing your companies, why you are withdrawing? ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఉత్పత్తి చేసిన ఈ కంట్రీ మీద శాంక్షన్స్ ఉన్నాయి. నేను నా మేజర్ మార్కెట్స్ అమెరికా ఉన్నది, అట్లాగే వేరే కొన్ని కంట్రీస్ ఉన్నాయి, అవి కూడా శాంక్షన్స్ పెట్టాయి. ఇప్పుడు the highest tariff మన మీద శాంక్షన్స్ ఉన్నాయి. అండ్ దీని వలన మనం ఎక్స్పోర్ట్ చేయలేము. సో ఎక్స్పోర్ట్ చేస్తే నీకు ఫారెన్ కరెన్సీ వస్తుంది. పోనీ సెకండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏముంటుందంటే, బ్యాలెన్స్ చేయడానికి మన దగ్గర ఉన్న రిజర్వ్స్ ఉంటాయి అన్నమాట. In the form of gold, in the form of foreign reserves, it may be a dollar also. ఆ రూపీని కొద్దిగా స్ట్రాంగ్ చేయడానికి డాలర్స్ని రిలీజ్ చేస్తారు మార్కెట్లో. మార్కెట్లో రిలీజ్ చేసినప్పుడు then it will become balance, hit కాదు అంత బ్యాడ్గా. కానీ ఇప్పుడు ఒక two terms, last two financial years తీసుకుంటే somewhere around 40 billion, 40 billion అట్లా రిలీజ్ చేశారు India. This time they only released up to 10 billion. అయితే నీకు అక్కడ హ్యూజ్ గ్యాప్ కనిపిస్తుంది. దాన్ని ఈ రూపీ మీద దానిపైన ప్రభావం 100% ఉంటుంది సార్.